యెరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, యెరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప. ఇంతవరకు కాచనే చెంత నుండే నీ కృప, అంతము వరకు నడిపించును అంతేలేని నీ కృప. అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృప. కృప కృప కృపా యేసుని కృప. యెరుగని రీతిగా నిన్ను దర్శించే నీ కృప. గలగల పారే సెలయేరులా నాలో ప్రవహించే నీ కృప. గలగల పారే సెలయేరులా నాలో ప్రవహించే నీ కృప. శిలయైనా హృది కరిగించెనే వెలయలేని నీ కృప. శిలయైనా హృది కరిగించెనే వెలయలేని నీ కృప. కృపా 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 యేసుని కృపా. యెరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృపా. పావనమైన జీవనయాత్రలో క్షేమమునిచ్చే నీ కృపా. పావనమైన జీవనయాత్రలో క్షేమమునిచ్చే నీ కృపా. క్షణమైనా నన్ను ఎడబాయక గమ్యము చేర్చే నీ కృపా. క్షణమైనా నన్ను ఎడబాయక గమ్యము చేర్చే నీ కృపా. కృపా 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 యేసుని కృపా యెరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృపా యెరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృపా. ఇంతవరకు కాశనే చెంత నుండి నీ కృపా, ఇంతవరకు కాచనే చెంత నుండే నీ కృపా, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృప, అంతము వరకు నడిపించినే అంతేలేని నీ కృప. కృప కృప కృపా యేసుని కృపా.